కేబుల్స్ కలుపు.
నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
General ఇప్పుడు వస్తుంది.
Thank you teacher, thank you for giving this opportunity.
Thank you సృజన కదా, thank you Sreeja, thank you, thank you. ఇక్కడ ఉన్నాను. సరే,
అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసిన చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
సూపర్ సాంగ్ ఇది కదా.
మరువద్దుర సమాజమా మహనీయులకు, మరువద్దుర సమాజమా మహనీయులకు, పూలే సావిత్రిబాయి త్యాగాలను.
మరువద్దుర సమాజమా మహనీయులను పాడరా. పూలే.
అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసిన చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దున సమాజమా మహనీయులను, మరువద్దున సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన త్యాగాలను, అణగారిన జీవితాలు అక్షరధారి, పొద్దై పొడిచిన చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును,
అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును,
బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను నింపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను నింపిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాలు అక్షరధారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశం మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి.
నైస్,
Thank you all.
Thank you. ఏమా బాగున్నారా? అంతేనా? Thank you, thank you. Shawls వచ్చినాయి. ఓకే, ఉండండి ఉండండి. జై తెలంగాణ. ఇగో జై తెలంగాణ అన్నప్పుడు పిడికిలు ఎత్తాలి మంచిగా స్ట్రాంగ్గా, ఓకేనా? జై తెలంగాణ, జోష్, జై తెలంగాణ. Thank you అందరికీ. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. శ్రీజ ఒక పాట పాడింది. శ్రీజ పాడిన పాటలో ఆడపిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నటువంటి విషయాన్ని చెప్పుకొచ్చింది. అది వాస్తవమే, ఇంకా కూడా జరుగుతుంది. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎంతోమంది ఇబ్బంది పడుతూ పడుతుంటే ఇక్కడ ఇంతమంది విన్నర్స్ మనం ఇక్కడికి వచ్చాం, అవునా? మనందరం వాళ్ళందరూ పాపం ఎక్కడెక్కడో కడుపులో కొంతమంది, ఇంకో చోట కొంతమంది, ఇంకో చోట కొంతమంది ఇబ్బంది పడినా ఆగిపోయినా ఇక్కడ కూర్చున్న వాళ్ళం అయితే మనందరం విన్నర్స్ కదా, అవన్నీ దాటుకొని కష్టాలు దాటుకొని పైకి వచ్చినాం కాబట్టి ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి, we are winners fundamentally. పుట్టడంతోనే winners. వేరే ఎన్ని కష్టాలన్నా ఉండొచ్చు, అందరు కొంతమంది ఏడిపిస్తుండొచ్చు, మీ ఇల్లు చిన్నగా ఉంది, మీ ఇల్లు పెద్దగా ఉంది, లేకపోతే నువ్వు చిన్నగా ఉన్నావు పెద్దగా ఉన్నావు, నువ్వు నల్లగా ఉన్నావు తెల్లగా ఉన్నావు, ఇట్లా 100 చెప్తారు అందరు. ఏది పట్టించుకోరు, ఎందుకంటే బ్రెయిన్ ఒక్కటి ఉంటే చాలు. బ్రెయిన్ మంచిగా పనిచేయాలంటే మంచిగా చదువుకోవాలి. మిగతా అన్నీ టెంపరరీ, మిగతా అన్నీ టెంపరరీ. బ్రెయిన్ బాగుండాలి, హార్ట్ బాగుండాలి, అంతేనా? బ్రెయిన్ బాగున్నా కూడా సరిపోదు. మీరు అందరు రోబో సినిమా చూసిరా? రజనీకాంత్ రోబోట్కి చాలా బ్రెయిన్ ఉంటుంది కదా, కానీ దానికి హార్ట్ ఉండదు. సో మనకు రెండు ఉండాలి, ఓకేనా? బ్రెయిన్ బాగుండాలి, మంచి పెద్ద డాక్టర్ అమ్మలు కావాలి, లాయర్స్ కావాలి, పొలిటీషియన్స్ కావాలి, లీడర్స్ కావాలి, అవి దేశాన్ని మంచిగా నడిపించాలి. ఇప్పుడైతే ఛాన్స్ ఉంది, ఆడపిల్లలందరినీ అప్లిఫ్ట్ చేయాలని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ముందంతా ఘోరంగా లేదు, అట్లనే మొత్తం కూడా క్లియర్ ఏం లేదు. సో మీకు కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయని డిసైడ్ చేసుకోండి ఫస్ట్ నుంచే. అయినా సరే ఫైట్ చేద్దామని కూడా డిసైడ్ చేసుకోవాలి, అంతేనా? ఒక్కటే సింపుల్, ఒకసారి ఫెయిల్ అయితే 10 సార్లు ట్రై చేయాలి, ఒకసారి ఫెయిల్ అయితే 100 టైమ్స్ ట్రై చేయాలి. కానీ ఆగిపోవద్దు. ఆగిపోయిన వాళ్ళు ఏమవుతారంటే వెనక్కి వెళ్ళిపోతారు, వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఆగకుండా ట్రై చేస్తూనే ఉన్నాం అనుకో, 1 2 3 4 ఏదో టైంలో అయితే సక్సెస్ అవుతాం, అంతేనా కదా? అవుతామా? కాన్ఫిడెన్స్ ఉందా? ఉందా? షూరా? సేమ్ అట్లనే ఇక్కడ మన స్కూల్ కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను చూసిన. ఇప్పుడు వాటర్ వస్తుంది, రోజు కోతులు వస్తున్నాయి, బాగా ఇరిటేషన్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. 10 years నుంచి ఇట్లా కొంచెం చెరువులు కట్టడంతో ఇబ్బందులు ఉన్నాయి. నేను అయితే చాలా I try my best, okay? Collector గారితో మాట్లాడతాను, whatever best can be done, whatever best can be done, నేను ఇక్కడ ఉన్న సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. బట్ నేను అనేది ఏంటంటే, ఈ సమస్యలు తీరితే ఇంకో సమస్య వస్తుంది, ఇంకోటి తీరితే ఇంకోటి వస్తుంది. లైఫ్ అంటేనే we have to keep crossing the hurdles, అది మర్చిపోకండి. ఇంకొక మాట చెప్తారు కదా, ఎంత చెట్టుకు అంత గాలి అని. సో ఫస్ట్ క్లాస్లో ఉన్న పిల్లలకు చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, 11th క్లాస్లో ఉన్న పిల్లలకు పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ స్టిల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ఓన్లీ థింగ్ కాన్ఫిడెన్స్ మాత్రం ఉంచుకోండి, ఓకేనా? నేను ఒక్కటే చెప్తా, ఎక్కడ ఆడపిల్లల దగ్గర పోయినా కూడా బీ బ్రేవ్. ఏంటి అంటే అర్థం ఏంటి? ధైర్యంగా ఉండండి కదా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ధైర్యం ఉందనుకో పోతూనే ఉండొచ్చు, అర్థమవుతుందా? అయితే ఏమవుతుందంటే ఇట్లా ఒక ఆయన నడుచుకుంటూ నడుచుకుంటూ అడవిలోకి వచ్చేస్తాడు అనమాట.
అడవులోకి వచ్చిన తర్వాత చూస్తున్నా చూస్తున్నా కానీ చీకటి అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలి, ఎటు పోవాలి, అసలే అడవి, ఏం చేయాలి ఆలోచిస్తుంటాను అన్నట్టు. ఆలోచించి ఒకటే అనుకుంటాడు, ఇప్పుడు నేను పోయినా పోకున్నా ఇక్కడైతే నేను వచ్చి ఇరుక్కపోయినా కదా, ఈ సిచ్యువేషన్లో స్టక్ అయినా, నేను చేయాల్సింది ఏంది, పోతూనే ఉంటా స్ట్రేట్గా, ఏదైతే అది అవుతుంది అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు. వెళ్తుంటే వెళ్తుంటే ఊరు వచ్చేస్తుంది. సో ఆగిపోయిన వాళ్ళు ఏమవుతారంటే ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది, అట్లనే ఆగిపోతారు, టైం వేస్ట్ అవుతుంది. సాగిపోయిన వాళ్ళకి ఏమవుతుందంటే ఎదురుగా సూర్యుడు వస్తాడు, తొవ్విస్తుంది, ఊరు వస్తుంది, కొత్త జీవితం వస్తుంది, కొత్త భవిష్యత్తు వస్తుంది, మంచి ఫ్యూచర్ వస్తుంది. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 100 సిచ్యువేషన్లు వస్తాయి, take it easy. Only thing, be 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 be, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. అంటే ఇంకేం వచ్చినా మనం ముందుకు పోతూనే ఉండొచ్చు, ఓకేనా? Nobody can tell you, ఎవ్వరు మీకు చెప్పడానికి లేదు నీకు ఇది రాదు, నీకు అది రాదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకైతే లెక్కలు రావు. ఎవరికైనా లెక్కలు వచ్చా మీ అందరికి? నాకు చాలా భయం లెక్కలు అంటే, మ్యాథ్స్ అస్సలు రాదు నాకు, నేను చాలా వీక్. బట్ నేను స్ట్రాంగ్ ఉన్న సబ్జెక్ట్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. నాకు computer system, electronic system, so నేను అది సెలెక్ట్ చేసుకున్నాను, అందులో బెస్ట్ పర్ఫామ్ చేసిన. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వస్తుంది. ఇప్పుడు చేప ఉందనుకో, దానికి ఈదడం వస్తుంది, దానికి ఎగరడం రాదంటే ఎట్లా కంపేర్ చేయలేం కదా. పక్షి ఉందనుకో, దానికి ఎగరడం వస్తుంది, ఈదడం రాదు కదా. సో రెండు కంపేర్ చేయడానికి ఉండదు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది, ఆ స్పెషాలిటీ ఏందో గుర్తుపట్టుకొని మన పని మనం చేసుకుంటూ పోతూనే ఉండాలి, ఓకేనా? డాక్టర్స్ ఎంతమంది అవుతారా మీలో? డాక్టర్స్ 1 2 3 4 10 మంది వెళ్ళారు ఇక్కడ, 11, ఓకే, not bad. Lawyers, లాయరా ఒక్కరేనా? అయ్యో లాయర్స్ చాలా మంచిగా ఉంటుందిరా, ఎవరు కారా లాయర్స్? నువ్వు చెప్పురా లాయర్స్ అంటే ఏం చేస్తారు తర్వాత ఒకసారి, అప్పుడు అర్థమవుతుంది అందరికి. ఓకే, లీడర్స్ అవుతారా ఎవరన్నా? లీడర్స్ అవుతారా? MLA, MP, minister, chief minister, prime minister, ఓఆర్ని ఎవరు కాకపోతే ఎట్లరా? మనకు లీడర్స్ కూడా కావాలి కదా చాలామంది. మీకోసం కొట్లాడి మేము 33% లేడీస్కి రిజర్వేషన్ తీసుకొచ్చినాం ఎమ్మెల్యేలలో, ఎంపీలలో. లీడర్స్ కావాలి. సావిత్రిబాయి పూలేకి ఎన్ని ఇయర్సో తెలుసా? 195. అంటే ఆమె పుట్టి ఆల్మోస్ట్ ఇంకా 5 ఇయర్స్ తక్కువ 200 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికి కూడా ఆమెను ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? Because she was a leader. ఏం చేసింది ఆమె అప్పుడు? ఆ టైంలో ఆడపిల్లలకి చదువు చెప్పేది కాదు, ఆడపిల్లలు ఇంట్లో ఉండాలని చెప్తే ఆమె భర్త పూలే గారు అని ఉంటాడు, ఆయన ఈమెను తీసుకొచ్చి ఈమెను పెళ్లి చేసుకున్నాక అప్పుడు చిన్న ఏజ్లో పెళ్లి చేసేది కదా, 11-12 ఇయర్స్కి పెళ్లి చేసిర్రు, 9 ఇయర్స్కి అనుకుంటారు. చేయంగానే వాళ్ళ భర్త ఆమెను చదివిపిస్తాడు ఫస్ట్, చదివించి ఆమె ద్వారా ఇంకా చాలామంది ఆడపిల్లల్ని చదివిస్తారు. సో ఆమె పాపం చదువు చెప్పడానికి స్కూల్కి వెళ్తుంటే కూడా మొత్తం పేడ నీళ్ళు పోసేస్తుంటారు, ఇన్సల్ట్ చేస్తుంటారు, ఎన్ని చేసినా పోయి ఆమె చదువు చెప్తుంది అందరికీ. ఆమె లీడర్ కాబట్టి 200 ఇయర్స్ తర్వాత కూడా మనం అనుకుంటున్నాం. మరి మిమ్మల్ని గుర్తుపెట్టుకోవద్దా ఎవరి తర్వాత పెట్టుకోవాలనా? So think about it, okay? Leaders కావాలి మనం, లీడర్స్ చాలా అవసరం ఈ కంట్రీకి. మన కంట్రీలో చాలా మంచి విమెన్ లీడర్స్ ఉన్నారు, అట్లా మీరు కూడా మంచిగా కావాలి. వేరే లిమిటెడ్ ఆప్షన్స్ పెట్టుకోవద్దు, ఓకేనా? ఓకేనా? నచ్చలేదా ఐడియా? పర్లేదా? బాగానే ఉందా?
సో అట్లా లీడర్స్ అవ్వడానికి కూడా ఆలోచించండి, ఓకే? అట్లనే ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి కాబట్టి, ఆమె టీచర్ కాబట్టి, లీడర్ కాబట్టి, ఇక్కడ మనకున్న టీచర్స్కి నేను షాల్తో సన్మానం చేద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు? ఓకేనా? మీరు క్లాప్స్ కొడతారు కదా? ఓకే. తర్వాత మన పిల్లలకు కూడా ఏదైనా ఉండాలి కదా మళ్ళీ, అందుకనే మీకోసం చాక్లెట్స్ తీసుకుని వచ్చాను. ఓకేనా? హ్యాపీయా? Thank you. జై Telangana. B B B good, keep it up. Thank you.
Thank you. Thank you for your
Shawls
thank you for your wonderful and prosperous message, madam.
ma'am, first please.
Once again, thank you.
Thank you, thank you for all your service. Appreciate it a lot. Ma'am, మీరు పంపించండి టీచర్స్ని. మీరు నా పక్కకి రండి మ్యామ్. అక్క నా పక్క రండి. కృష్ణవేణి అక్క మీరు నా పక్క, మీరు ఇక్కడ ఉండండి. మీరు పిలవండి మ్యామ్ ఒక్కొక్కరిని. Thank you. చాలా బాగుంది మీ గొంతు.
Thank you very much, madam. Thank you very much, madam.
Thank you. Hello, Telugu టీచరా మీరు? Telugu టీచర్ అంటే Special love ఉంటుంది నాకు.
Thank you, madam. Next maths teacher Venkata teacher, Venkata teacher రండి రండి.
Thank you. మ్యాథ్స్ టీచరా మీరు?
Venkata teacher, physical science.
Physical science teacher. Okay, thank you.
Next maths madam Bhavani madam గారిని కవితకు సన్మానిస్తున్నారు.
Thank you ma'am. Madam maths అయితే నాకు రాదు madam.
Next Aruna teacher,
Thank you.
Aruna teacher social studies teacher from KGBV Janakigudem, కవితక్క గారు సన్మానిస్తున్నారు.
Hello, thank you. Thank you.
Next Hindi madam Indrajyothi madam రాయాల్సిందిగా కోరుచున్నాం, కవితక్క చేత సన్మానం.
Hi, thank you so much. Thank you for your service. Thank you.
Next accountant teacher రావాల్సిందిగా కోరుచున్నాం,
Thank you.
Madhav madam. Next ANM madam Swathi teacher, school health and wealth, కవితక్క చేత.
Hello, hello, thank you.
Next Saritha teacher, computer teacher రావాల్సిందిగా కోరుచున్నాం.
బాగున్నారా మ్యామ్?
ప్లీజ్. టీజీసీఆర్టీ నుంచి physical science Pratima madam, college madam రావాల్సింది కోరుచున్నాం, కవితక్క చేత సన్మానం.
Hello, thank you.
Physics madam college teacher.
Physics, thank you.
Next Nagalakshmi madam రావాల్సింది కోరుచున్నాం,
Hi, thank you. Thank you for your service.
Telugu PGCRT. Next Sandhyarani teacher, English PGCRT college పిల్లలకి కవితక్క చేత చిరు సన్మానం.
Thank you. Hi, thank you.
Hi madam, I am big fan of you madam.
Thank you. Thank you so much. Take care. Thank you.
Okay,
ఓకేనా
నిలబడు.
అక్క? మీరు రండి. కృష్ణవేణి అక్క నా పక్క రండి.
రండి మేడం.
అందరు కవర్ అయినరా? ఎవరు మర్చిపోలే కదా? హెల్పర్స్ ఎంతమంది ఉన్నారు? వాచ్మెన్స్.
9 మంది madam.
Thank you. Chocolates ఇస్తారా కొన్ని? సెలబ్రేషన్. ఏ చిన్నపిల్లల నుండి స్టార్ట్ చేద్దామా?
పాడొచ్చి పాడు.
Wow, hi,
ఓ మహిళ మౌనమేలా గలం విప్పి గర్జించాలా.
thank you, thank you.
కవితకు గలం బాగుంది కాబట్టి పాడుతున్నాను.
మంచి
ఓ మహిళ మౌనమేలా.
ఉన్నాయా? బాగున్నారు కదా, బాగున్నారు కదా, బాగున్నారు కదా. Thank you, thank you. Nice meeting, nice meeting. ఇట్లా ఒక్కడికి వెనక్కి చాక్లెట్స్ వచ్చే లోపల రాము తీసుకురా పో, కార్లు ఉంటాయి.
ఏం చేయాలని కలెక్టర్ గారికి తెలుసు మేడం, అందుకని కొంచెం.
ఏం పేరు? Thank you. చాలా బాగుందిరా గొంతు మీది, మంచి మాట, మంచి ప్రాక్టీస్ చేయి ఇంకా.
Thank you. Okay.
Good good good. అదే thank you. చిన్నపిల్లలు రండి, నలుగురు పాట పాడారు కదా, ఉన్నాయా చూడు షాల్స్ ఇంకా.
పాట పాడిన వాళ్ళు ఎవరమ్మా?
ఇట్రా, ఇటు ఒకళ్ళు వచ్చేయండి. It's okay, only pictures. అదే అదే అందుకే ఫోటో దిగుదాం లేండి. ఇట్లా రెడ్ టీ షర్ట్లు వేసుకున్న వాళ్ళు ఎందుకు అట్లా?
మా 6
సిక్స్తా Sports dress, okay.
Sports.
ఇంకొచ్చినాయారా మిగతా?
మాతో దిగండి మేడం.
అయ్యో దిగుతున్నాం, ఎందుకు దిగట్లే? ఓకే, రెడ్ వాళ్ళు వెళ్ళిపోండి ముందుకి, పర్పుల్ వాళ్ళు వచ్చేసేయండి. Thank you, bye. Thank you, thank you.
phone పట్టుకోండి.
మీరు ముందుకు వెళ్ళిపోండి రా నాన్న, మీకు వచ్చేసే ఫొటోస్ అన్ని. Thank you. ఆ బ్లూ పిల్లలు పిలిచి, బ్లూ బ్లూ బ్లూ
బ్లూ కాన అక్కడ ఉంది.
బ్లూ వాళ్ళని పిలిచేసాను.
చిన్న బ్లూ బ్లూ
బ్లూ రండిరా.
Thank you, bye. పర్లేదన్న, వెళ్దాం. లేదు, Bye bye.
మేడం నమస్తే madam.
Happy new year అందరికి. బాయ్.
మేడం నమస్తే మేడం.
నమస్తే, బాగున్నారా? హ్యాపీ న్యూ ఇయర్ అందరికి. బాయ్. బాగున్నారా? బాగా దిగుదాం రండి. Thank you.
రాలొద్దంటూ స్త్రీ జాతికి ఎదురే లేదంటూ అనంత శక్తి కావాలమ్మా, ఆరని జ్యోతిగా వెలగాలమ్మా, అనంత శక్తి కావాలమ్మా, ఆరని జ్యోతిగా వెలగాలమ్మా.
దామ్, బాగున్నారా? ఇట్లా రండి. ఏం పేరు మీది? గౌరమ్మ మేడం. హలో హలో, నలుగురే వంట చేస్తాం మేడం. అవునా?
ఓ మహిళ మౌనమేలా గలం విప్పి గర్జించాలా, ఓ మహిళ మౌనమేలా గలం విప్పి గర్జించాలా, ప్రశ్నించాలా, ఎదిరించాలా, యుద్ధంకైనా సిద్ధపడాలా.
Thank you అమ్మ, thank you. కలుస్తా మళ్ళీ. Thank you.
కవితకలాగా యుద్ధంకైనా సిద్ధపడాలా, ప్రశ్నించాలా, ఎదిరించాలా, యుద్ధంకైనా సిద్ధపడాలా, యుద్ధంకైనా సిద్ధపడాలా.
ఏం పేరు బిడ్డ? ఏం పేరు? కిరణ్. కిరణ్, thank you. నేను మాట్లాడతాను, మాట్లాడతాను. అదే బాయ్ చెప్దామని చూస్తా. మధ్యలో కూర్చోనా ఒకసారి? నేను మధ్యలో కూర్చోను ఒకసారి. Thank you, thank you. చేరే మధురా బాబు, కూర్చోన్నాను. Thank you. Be brave, be be be. జై తెలంగాణ. Thank you. Bye పిల్లలు, ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలి నేను. Bye bye bye, see you. Bye నాన్న అందరికి బాయ్. Thank you beta, bye, see you. Thank you, bye. Thank you, thank you. Bye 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 bye. Thank you. Bye చిన్నారి, బాయ్ బాయ్ రా, bye bye bye, see you. Bye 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 bye, see you.
Madam, madam, చిన్న రిక్వెస్ట్ మేడం, మీరు హ్యాండిక్యాప్ మేడం, నాకు
చెప్పండి, మీరు హ్యాండిక్యాప్. బాయ్ నాన్న, బాయ్ బాయ్.
ప్లీజ్ చిన్న హెల్ప్ చేయండి నాకు హ్యాండిక్యాప్.
చెప్పండి చెప్పండి.